So eye open facts ఛానల్కి కొత్తగా వచ్చిన వాళ్ళకి స్వాగతం, సుస్వాగతం. ప్లీజ్ ఎంకరేజ్ చేయండి, సపోర్ట్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ఇండియాలో ఇంకా వాడుకలో ఉన్న కానీ విదేశాల్లో నిషేధించబడిన ఐదు ఉత్పత్తులు. సో మనకు తెలిసింది కొంతే, సో తెలియాల్సింది కొండంత ఉంది. సో నెంబర్ వన్గా చెప్పాలంటే plastic packaging. So plastic packaging చాలా దేశాలు ప్లాస్టిక్ ప్యాకేజింగ్ను వాడడం నిషేధించాయి. కానీ భారత్లో ఇప్పటికీ అనేక ఆహార పదార్థాలు మరియు ఇతర వస్తువులు ప్లాస్టిక్ ప్యాకేజింగ్లో లభిస్తాయి. ఈ ప్యాకేజింగ్ వల్ల నేచర్, పర్యావరణ కాలుష్యం పెరుగుతుందని మనందరికీ తెలిసిందే. సో ఎందుకంటే మన డెమోక్రసీ ప్రజల సామ్రాజ్యం. సో ప్రజాస్వామ్యంలో ఇక్కడ కరప్షన్ కావాలి, అన్నీ కావాలి. సో ప్రతి ఒక్కటి డూప్లికేట్ దొరుకుతుంది. సో మన బయట దేశాల్లో కోల్గేట్ ట్రాన్స్ఫర్ చేస్తే అక్కడ క్వాలిటీ చెకింగ్ ఉంటుంది, కానీ మన ఇండియాలో దాన్ని డబుల్ త్రిబుల్ చేస్తారు ఒక్క ప్రోడక్ట్ని. సో అలా ఉంటుంది. సో నెక్స్ట్ కెమెరా రాడర్స్ అంటే స్మార్ట్ ఫోన్స్. కొన్ని దేశాల్లో స్మార్ట్ ఫోన్లో ఉన్న ఉత్పత్తుల్లో వినియోగదారులు గోప్యతను భంగ చేస్తాయని అనుమానించి కెమెరా రాడర్స్ వంటి సాంకేతిక పరిజ్ఞానాలను నిషేధించారు. కానీ ఇండియాలో అవి ఇంకా విక్రయానికి ఉన్నాయి. సో అది సో మన కర మన డబ్బుల కోసం ఎంతైనా దిగజారుతాం కొన్ని విషయాలలో. సో ఇంకా బార్బిక్యూ చిప్స్ బార్బిక్యూ చిప్స్ వంటి ప్రాసెస్ ఆహారాలు కొన్ని విదేశాల్లో దేశాల్లో ఆహార భద్రత కారణం వల్ల నిషేధించబడ్డాయి. కానీ భారత్లో ఈ చిప్స్ ఇంకా మనుషులు ఎక్కువగా తింటున్నారు అండ్ వినియోగిస్తున్నారు కూడా. ఇంకా పాయింట్ ఫైవ్ ఫార్మాస్యూటికల్ ఔషధాలు. కొన్ని ఫార్మాస్యూటికల్ ఔషధాలు, ముఖ్యంగా కొన్ని సైకోటిక్ ఔషధాలు మరియు బరువు తగ్గించే మందులు ఇతర దేశాల్లో నిషేధించబడ్డాయి. కానీ భారతదేశంలో ఇంకా అవి లభిస్తున్నాయి. అవి కొన్ని డ్రగ్స్ ఔషధాలు. ఇంకా డయాక్సిన్ రసాయనాలు, కెమికల్ కంటైన్మెంట్స్. సో డయాక్సిన్ అంటే రసాయనాలు విదేశాల్లో నిషేధించబడ్డాయి, ఎందుకంటే ఇవి ఆరోగ్యానికి హానికరం. అయితే కొన్ని ఆహార ఉత్పత్తుల్లో ఈ రసాయనాలు ఇంకా భారతదేశంలో కనుగొనబడ్డాయి. చూస్తున్నట్టే so European Union Union Australia మరియు మరికొన్ని దేశాలు ప్లాస్టిక్ ప్యాకేజింగ్ని పూర్తిగా ఉపయోగాన్ని నిషేధించబడ్డాయి. అలాగే కొన్ని దేశాల్లో కూడా ఇవన్నీ ఉన్నాయి. సో భారతదేశంలో వాడకం, భారతదేశంలో కొన్ని మందులు ఎలాంటి నియంత్రణ లేకుండా విక్రయిస్తాయి. దీనివల్ల ప ప్రజలు ఆరోగ్య సమస్యలు వస్తాయి. సో అది సో మన దేశంలో పర్యావరణ నియంత్రణలు మరింత ఆహార ఉత్పత్తుల నాణ్యత పెరగాలని అవసరం ఉంది.
సో ఆహార ఉత్పత్తులు, ఔషధాలు మరియు ప్యాకేజింగ్పై మరిన్ని నియమాలు మరియు అప్డేట్లు అమలు చేయడం మంచి విషయం. సో ఈ ఉత్పత్తులు అంగీకరించిన దేశాల్లో నిషేధమైన భారతదేశంలో అవి మరింత ప్రమాదకరంగా మారవచ్చు. ప్రజల ఆరోగ్య పరిరక్షణ కోసం అవగాహన పెంచితే పెరిగితే ఈ విషయంలో చర్యలు తీసుకోవడం సమయోచితం. సో ఎందుకంటే చాలా ప్రొడక్ట్స్ బయట దేశాల్లో బ్యాన్ చేశారు, కానీ మన ఇండియాలో అవి ఇంకా సరఫరా జరుగుతున్నాయి. ఇటు లీగల్గా ఇల్లీగల్గా సరఫరా అవుతున్నాయి షిప్లా. సో అవి మనం జాగ్రత్తగా వాడుకోవాలి. ఎప్పటికైనా ఏ ప్రోడక్ట్ వాడే ముందు వాటి యొక్క ఇంగ్రీడియంట్స్ తప్పకుండా చూసుకోవాలి. లేదంటే మన మనుగడకే దెబ్బతింటుంది. మన ఆరోగ్యం, డబ్బంతా హాస్పిటల్లో పెట్టాల్సిందే. సో తినే ఫుడ్ ఇంపార్టెంట్ అన్నిటికన్నా. సో తినే ఫుడ్ని జాగ్రత్తగా చూసుకోండి. సో మరిన్ని వివరాలు తెలియాలంటే సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మంచి విషయాలు మీతో చర్చించుకుందాం. ప్లీజ్ కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్త ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Okay, thank you.